హాయ్ అండి, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో mango pudding చేయబోతున్నాను. ఈ mango pudding చేసేందుకు ఒక మ్యాంగోని తీసుకున్నాను. ఈ మ్యాంగోని నీట్గా కడిగేసుకొని దీనిపైన తొక్కంతా తీసుకోవాలి. మ్యాంగోని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఏంటి ఈవిడ ఎక్కువగా మ్యాంగోకి సంబంధించిన వీడియోసే పెడుతుంది అనుకుంటున్నారు కదా. మ్యాంగో సీజన్ కదండి. మ్యాంగో సీజన్ ఇంకొన్ని రోజుల్లో అయిపోతుంది కదా, అందుకని మ్యాంగోకి సంబంధించి కొన్ని రెసిపీస్ చేసి ఈ మ్యాంగో టేస్ట్ కొన్ని రోజులు స్టోర్ చేసుకునేలా ఈ రెసిపీస్ని చేస్తున్నాను. మళ్ళీ మ్యాంగోస్ టేస్ట్ చేయాలంటే 1 ఇయర్ పడుతుంది కదండి, అందుకనే. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో ముక్కలన్నింటినీ మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను ఈ మ్యాంగో ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో చాలా ఎక్కువగా వేసాను, అందుకని వీటిని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ ముక్కలన్నీ మామూలుగా మిక్స్ అయ్యాయి కదా. వీటిని లైట్గా మిక్స్ చేసుకున్నాక వీటికి సరిపోయేంత షుగర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఇలా షుగర్ వేసుకున్నాక వీటిని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న ప్యూరీని ఒక పాన్లో వేసుకుందాం. ఈ విధంగా పుడ్డింగ్ చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇట్టే తినేస్తారు. ఇది చాలా సాఫ్ట్గా జెల్లీలా ఉంటుందండి. ఈ మ్యాంగోస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందుకోసమని ఈ మ్యాంగోస్తో రకరకాలుగా రెసిపీస్ చేసుకొని ఈ టేస్ట్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఒక మ్యాంగో ప్యూరీకి పావులో సగం వరకు మిల్క్ వేసుకుంటున్నాను. ఈ ప్యూరీ మిల్క్ బాగా కలిసేటట్లు వీటిని కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న ప్యూరీని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇందుకోసం ఒక బౌల్ని తీసుకుంటున్నాను. ఈ బౌల్లో 1/4 కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. స్పూన్స్ మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఒక 3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే 1/2 కప్ మిల్క్ని కూడా వేసుకున్నాను. మిల్క్ మెజర్మెంట్స్ అయితే పావులో సగం వరకు మిల్క్ని వేసుకోవాలి. మనం ముందుగుండా కలిపి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీని థిక్నెస్ బాగా ఎక్కువగా వచ్చేంత వరకు దీన్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. థిక్నెస్ వచ్చాక మిల్క్తో కలుపుకున్న కార్న్ఫ్లోర్ని ఇందులో వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని కొంచెం కొంచెంగా వేస్తూ గరిటెతో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా వేసుకున్న కార్న్ఫ్లోర్ని బాగా కలుపుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా తిక్కుగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ప్యూరీని చల్లగా అయ్యేంత వరకు సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ని తీసుకుందాం. ఎలాంటి బౌల్ అయినా పర్వాలేదు. ఇలా చల్లారిన ప్యూరీ అంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 4-5 అవర్స్ వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత నేను తీసుకుంటున్నాను. చూడండి, పుడ్డింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని రివర్స్ చేసుకోవాలి.
ట్యాప్ చేసుకుంటూ బౌల్ని పైకి తీసుకోవాలి. చూడండి, పుడ్డింగ్ చాలా బాగా వచ్చింది కదా. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీ వీడియోస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.